తెలుగుదేశం పార్టీకి ఒక ఊహించని షాక్ తగిలింది. అదేంటి అంటే పింఛన్ల విషయంలో ప్రజల ముప్పు పొందే ప్రయత్నం ఒక రకంగా తెలుగుదేశం పార్టీ నాయకులు చేశారు. సిఎస్ జవహర్ రెడ్డి దగ్గరికి వెళ్ళడం, ఒక వినతి పత్రం ఇవ్వడం, పింఛన్లు ఇంటింటికే పంపిణీ చేయాలి అని కోరడం. ఆయన కూడా తెలుగుదేశం పార్టీ నుంచి నాయకులు వెళ్ళారు కాబట్టి వాళ్ళ వినతి పత్రాన్ని స్వీకరించారు. అయితే తాజాగా ఆయన ఒక ప్రకటన చేశారు. ఆ ప్రకటన ద్వారా తెలుగుదేశం పార్టీకి ఒక షాక్ తగిలినట్టు అయింది. సామాజిక పింఛన్ల వ్యవహారంపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి కొన్ని ఆదేశాలు జారీ చేశారు. ఇంటింటికి పింఛను పంపిణీ చేయలేం, గ్రామ వార్డు సచివాలయాలు మాత్రమే పింఛను పంపిణీ చేస్తాం, ఈ మేరకు ఏర్పాట్లు చేయండి అంటూ జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. దాదాపుగా ఒక యాభై ఆరు నెలల నుంచి గత యాభై ఆరు నెలల నుంచి ఇంటింటికి పింఛన్లు అందుతున్నాయి. తాజాగా దాని మీద ఇప్పుడు ఆంక్షలు విధించిన నేపథ్యంలో ఈసీ ఒక రకంగా బ్రేక్ పడింది ఇంటింటికి వెళ్ళడం. అయితే ఇంటింటికి పంపిణీ చేయాలి అంటూ తెలుగుదేశం పార్టీ నాయకులు కోరడం, వెళ్ళి వినతి పత్రం ఇవ్వడం, ఈ నేపథ్యంలోనే అది సాధ్యం కాదు అనేది మూడో తేదీ నుంచి సచివాలయాల దగ్గరికి వెళ్ళి పెన్షన్ తీసుకోవాలి అని చెప్పడం. అయితే దానికి సంబంధించి ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. అక్కడ ఎండ తీవ్రత నేపథ్యంలో అక్కడ టెంట్లు వేయాలి, అలాగే మంచినీటి సదుపాయం కూడా కల్పించాలి. ఎందుకంటే వృద్ధులు వికలాంగులు వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి మీద ఎటువంటి ఇబ్బంది కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి అనేది. ఏది ఏమైనా ఒకవేళ ఇంటింటికి పంపిణీ చేసేలాగా సచివాలయ సిబ్బందిని ఎవరినో పెట్టుంటే మా వల్లే జరిగింది, మేము సక్సెస్ అయ్యాం, మేము చేసి చూపించాం అని టీడీపీ చెప్పుకునేది. ఇప్పుడు వాళ్ళకి అవకాశం లేకుండా పోయింది.